సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలువాయి ఎంపీడీఓ ప్రభాకర్ తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయి ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, డయేరియాపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రెండు నెలల పాటు గ్రామాల్లో సర్వే చేపిస్తామన్నారు. గ్రామీణ నీటి సరఫరా శాఖ అధికారులు, మండల వైద్యాధికారులతో డయేరియా నియంత్రణ, సీజనల్ వ్యాధులు, పారిశుద్ధ్య కార్యక్రమాలపై సమావేశం నిర్వహించారు. మండలంలో డయేరియా నియంత్రణపై జూలై ఒకటో తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం కల్పించాలని ఆయన చెప్పారు. మండలంలో డయేరియా నియంత్రణకు ప్రణాళికలు తయారు చేయాలని చెప్పారు. మండలంలో త్రాగునీరు కలుషితమైన ప్రాంతాల్లో ప్రజలు నీటిని వినియోగించకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కలెక్టర్ గారి వీడియో కాన్ఫరెన్స్లో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి దాదాపు రెండు వారాల పీరియడ్లో కలవాయి మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో అందరి అన్ని ఇండ్లని ఇండ్లల్లో సర్వే చేసి stop diarrhoea, stop malaria, stop dengue and stop typhoid వంటి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ప్రతి ఇంటిని మా గ్రామ పంచాయతీ అలాగే సచివాలయం స్టాఫ్ని టీములుగా వేయడం జరిగింది. వారు వెళ్ళి ప్రతి ఇంటిలో సర్వే చేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్ ఏ ఎలా నీళ్లు తాగుతున్నారు, ఆ నీరు ఎక్కడి నుంచి వస్తూ ఉంది, ఆ నీరు కంటామినేటెడ్ ఏమైనా అయిందా, లేదు మంచినీళ్ళు రక్షిత మంచినీరు తాగుతున్నారా అనేది పరిశీలిస్తారు. అలాగే ఆ ఇళ్లలో ఏవైనా జ్వరాలు కానీ లేదు ఇంకేమైనా వ్యాధులు ఉన్నాయా అనేది ఒకసారి అబ్జర్వ్ చేస్తారు. అలాగే వారికి నీటి యొక్క లభ్యత, నీటిని రక్షిత మంచినీరు తాగడానికి అవసరమైన వాళ్ళకి సందేహ సలహాలు అవన్నీ చెప్పడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి అవగాహన కార్యక్రమము చేస్తారు. వెక్టర్ బార్ను అలాగే వాటర్ బార్న్ డిసీజెస్ రాకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా వాళ్ళకి అవగాహన కార్యక్రమం చేస్తారు. ప్రతి ఇంటిని కూడా మా టీం విజిట్ చేస్తారు. అలాగే ప్రతి వాటర్ ఏదైతే మన కలవాయి మండలంలో ఉన్నటువంటి అన్ని బోర్వెల్స్ కానీ డ్రింకింగ్ వాటర్కి పరి ఉపయోగపడే అన్ని రకాల బోర్వెల్స్ని మండలంలో మూడు టీములు వేయడం జరిగింది. ఆ మూడు టీముల్లో ఎంపీడీ ఒక టీము, ఈఓ ఆర్డి ఒక టీము, అలాగే ఏఈఆర్డబ్ల్యూఎస్ ఒక టీం. ఈ మూడు టీములు కూడా మండలంలో ఉన్నటువంటి అన్ని బోర్లు అంటే నీటిని సరఫరా మంచినీటిని సరఫరా చేసే బోర్లను తనిఖీ చేయడము, అక్కడ బోర్ల దగ్గర ఏదైనా వాటర్ కంటామినేట్ అయ్యే అవకాశం ఉంటే దాన్ని రెక్టిఫై చేయడము, అలాగే సరఫరా చేసేటువంటి పైప్ లైన్లో లీకేజ్ ఉంటే దాన్ని అరికట్టడము, అలాగే ఓవర్ హెడ్ ట్యాంకుల్లో క్లీనింగ్ చేయకుండా ఉంటే ఇమీడియట్గా దాన్ని క్లోరినేషన్ చేయడము, డ్రై డే పాటించేలాగా ప్రజలకు అవగాహన కల్పించడము, ఈ అలాగే ట్యాంకుల పైన కూడా మూతలు ఉన్నాయా లేవా అని చూసి అవన్నీ కూడా ఈ మండలంలో ఉన్నటువంటి టీం పరిశీలిస్తాయి. అలాగే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి టీములు వచ్చి పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యంలో ఒక టీం, ఇతర స్టార్ ఒక టీం, ఆ టీములు గ్రామ ఆ సచివాలయం పరిధిలో లేదా ఆ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు విజిట్ చేసి డోర్ టు డోర్ సర్వే రెండు నెలల కాలానికి మనకు కేటాయి ప్రభుత్వం ఆదేశించింది. ఈ రెండు నెలల్లో వర్షం వస్తే కూడా ఎలాంటి కంటామినేషన్ లేని నీటిని సరఫరా చేసేదానికి తీసుకోవాల్సిన చర్యలన్నింటినీ కూడా ముందస్తుగా మేము తీసుకునేదానికి సర్వే చేస్తున్నాం. ఎక్కడ కూడా నీరు కాంచి తాగమని సలహా ఇస్తున్నాం. అలాగే ఏవైనా చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాల్లో పాతపడిపోయిన నీరు, లేదు కుండల్లో నీరు, లేదు రోళ్ళల్లో నీరు, లేదు మిద్దిపోయిన నీరు, లేదు ఏవైనా పనికిరాని వస్తువులు బయట ఉంటే వాటిలో ఉండే నీటిని మా ఇప్పుడు పంపించిన టీములే చుట్టుపక్కల కూడా చూసి వాటిని పారదోలి అక్కడ దోమ లార్వాలు పెరగకుండా చూస్తారు. ఒకవేళ ఇంటి నుండి ఇంటి ఇంకుడు గుంతలు బయట ఉంటే ఆ ఆ గుంతల్లో కూడా ఒకవేళ నీరు నిలబడి ఉంటే ఆ దోర దోమ లార్వాలు డెవలప్ కాకుండా గ్రీసును కానీ, వేస్ట్ ఆయిల్ కానీ, లేదు కిరోసిన్ కానీ, లేదు నాప్తలిన్ బాల్స్ కానీ ఇవన్నీ కూడా వే వేసేలాగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు టీంలు ఏవైతే గ్రామాల్లో టీమ్స్ విజిట్ చేస్తున్నారో వాళ్ళందరూ అబ్జర్వ్ చేస్తారు. ఏదైనా కానీ అవసరం ఏ ఏ అవసరం వచ్చినా కూడా మా ఏఈఆర్డబ్ల్యూఎస్, ఎంపీడీఓ, యుఆర్డి ఇమ్మీడియట్గా వాటి మీద చర్య తీసుకుంటారు, రెక్టిఫై చేస్తారు. మన కలవాయి మండలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా డయేరియా కానీ, మలేరియా కానీ, డెంగ్యూ కానీ, టైఫాయిడ్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా అందరి ఎంప్లాయీస్, పంచాయతీరాజ్ ఎంప్లాయీస్ మీద ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా మేము వార్ఫుడ్ బేసిస్లో చేస్తూ ప్రతిదీ కూడా ఉన్నతాధికారులకి రిపోర్ట్లు ప్రతిరోజు పన్నెండు గంటలకు రిపోర్ట్ చేయాలా. ఆ రిపోర్ట్లో ఏదైనా మాకు అవసరమైన ఇన్ఫర్మేషన్ అంటే ఎక్కడైనా లీకేజెస్ ఉంటే అవన్నీ అరికట్టడానికి, అలాగే ఎక్కడైనా మోటార్ రిపేర్ లేదా సప్లై ప్రాబ్లం ఉంటే వాటిని రెక్టిఫికేషన్కి అందరూ ఒక టీం వర్క్గా పనిచేసి ఈ కలవాయి మండలంలో అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకో చర్యలకు తీసుకోవడానికి మేమంతా ప్రయత్నిస్తున్నాం. ఇది మీరు కూడా ప్రజలు మీరు కూడా స్వతహాగా మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలు శుభ్రంగా పట్టు పెట్టుకోవడం, అలాగే మీ ఇంటికి మీరు తాగేటువంటి నీటిని కాంచి పది నుంచి పదహైదు నిమిషాలు కాంచి ఆ నీరు తీసుకుంటే మీ ఇంట్లో అందరూ బాగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఏనా ఏదైనా మీకు ఇబ్బందిని కలిగిస్తే వెంటనే మా అక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్న పంచాయతీ సెక్రటరీ కానీ, సచివాలయం స్టాఫ్ కానీ, లేదు ఆ అందుబాటులో ఉన్నటువంటి సర్పంచ్ కానీ అందరికీ మీరు ఏ టైంలో అయినా సరే మీరు మెసేజ్ ఇస్తే మేము ఇమీడియట్గా ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మా వంతు కృషి చేస్తాం. అందరూ కలిసికట్టుగా పనిచేసి కలవాయి మండల్లో stop diarrhoea, stop typhoid, stop dengue and stop malaria ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయడానికి మీ అందరూ మాకు సహాయాలు అందించాలని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ ఈరోజు ఈ ప్రోగ్రాం ప్రారంభిస్తున్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను.